హలో నేస్తామ్స్, మేము ఇచ్చట కుశలమే, మీరు అచ్చట కుశలమేనా? ఎప్పుడైనా స్పెషల్ ఒకేషన్స్లో మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేవాల్సి వస్తే నేను మార్నింగ్ ఎక్కడ లేవలేనో అని ఆ రాత్రంతా నాకు నిద్ర పట్టదండి. మీలో ఎంతమందికి ఆ హ్యాబిట్ ఉంది? వినాయక చవితి రోజు మార్నింగ్ ఫైవ్కి లెగుద్దామని అనుకున్నాను. కానీ నాకు ఫోర్కే మేలుకు వచ్చి అటు ఇటు అటు ఇటు ఎంత మెసిలినా నిద్ర పట్టలేదు. ఇంకా ఫైవ్కి లేచి ఫ్రెష్ అయిపోయి ఇంటి పనులు స్టార్ట్ చేశాను. ముందు రోజు మంగళవారం కావడంతో ఇల్లు తుడవడానికి నాకు మనసు అంగీకరించలేదండి. ఇంక అందుకే అదే రోజు అన్ని పనులు పెట్టుకున్నా. మళ్ళీ పాప లేస్తే ఎక్కడ కుదరదో అని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నానండి. నా లక్కేంటో కానీ ఆ రోజు జున్నుగాడు చాలా లేటుగా లేచాడు. గుడ్ న్యూస్ ఏంటంటే అప్పటికి నా పని ఆల్మోస్ట్ అయిపోయింది. పండక్కి ఇంకొంచెం పాజిటివ్ వైబ్స్ ఇవ్వడానికి వర్షం కూడా ఒక యాడ్ ఆన్ అయింది. ఇలా డోర్ ఓపెన్ చేయగానే అలా సన్న సన్నటి డ్రిజిల్స్ పడుతూ, యాక్చువల్లీ అప్పటిదాకా పెద్ద వర్షమే పడింది, కానీ స్లోగా కొంచెం ఫైవ్ నుంచి తగ్గింది వర్షం. నాకైతే అలా ఇల్లు తుడిచాక వచ్చే ప్రశాంతత, సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ అండి. నేను ఫ్రెష్ అయ్యి వచ్చి హాట్ వాటర్ తాగేసి ఇల్లు తుడిచేసి బయట గుమ్మం అంతా వాటర్ వచ్చేసాయి రెయిన్కి, అదంతా క్లీన్ చేసి గుమ్మంలో ముగ్గు వేస్తున్నా. ఇంకా నేను అలా ముగ్గు వేసేసి గుమ్మానికి తోరణాలు, దండలు కట్టేశాను. ఇక్కడ మీరు చూస్తున్న దండలు నేను ప్రిపేర్ చేసినవే. ఎలా ఉన్నాయండి? చాలా కలర్ఫుల్గా లేవు? మీకు ఎలా అనిపించాయో మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను నైవేద్యం చేసి పూజ గదిలో పూజ చేసేసినాక మా వారు కూడా లేచి నాకు హెల్ప్ చేయడానికి వచ్చేసారు. ఇంకా వినాయక చవితి పూజకి అన్నీ సర్వం సిద్ధం చేసుకున్నాము. పాపతో మేనేజ్ చేసుకోవడం చాలా కష్టమైపోద్దేమో అనుకున్నానండి. కానీ మా వారి సపోర్ట్తో ఆ పనంతా కూడా నాకు చాలా ఈజీగా అనిపించింది. అండ్ మేము ఒకళ్ళు పాపను ఎత్తుకుంటే ఒకళ్ళు పని చేస్తూ చాలా ఎంజాయ్ చేస్తూ ఆ రోజు పూజని అలా ముగించేసామండి. ముందుగా పీఠానికి ముగ్గు వేసి పసుపు కుంకుమ చల్లి అన్నీ అలంకరించడానికి కూర్చున్నాను. కానీ పూజ ముగ్గు అయిపోయిన వెంటనే జున్నమ్మగాడు ఏడవడం స్టార్ట్ చేశాడండి. ఇంకా మా వారు కూర్చొని అవన్నీ సర్దుతాను అని చెప్పి స్టార్ట్ చేశారు. దైవేచ్ఛ అంటారు చూడండి, అలా స్వామివారు పూజంతా మా వారితోనే చేపించుకున్నారు. నేను జున్ను పక్క నుండి ఏమేం కావాలో అందిస్తూ ఉన్నాము. పీఠానికి అటు ఇటు అరటి పిలకలు పెట్టి కింద పత్రి వేసి పత్రి మీద బియ్యం పోసి బియ్యం మీద స్వామిని కూర్చోపెట్టాము. ఆ తర్వాత స్వామివారికి అలంకరణ చేసి బొట్టు పెట్టి ఆహ్వానించాము. స్వామివారికి ఇష్టమైన పత్తిమాలని తయారు చేసి ఆయన మెడలో హారంలాగా వేశాము. నిజం చెప్పాలంటే మా వారికి ఈ పూజలు అవి అంత అలవాటు లేదండి. కానీ నేను చెబుతూ ఉంటే ఒక్కొక్కటి అలా శ్రద్ధగా ఓపికగా చేశారు. నిజానికి ఇంట్లో మగవాళ్ళు చేసిన పూజే ఫలితం ఎక్కువ ఉంటుందని అంటారు. నాకు ఆ విషయం చాలా సంతోషంగా అనిపించింది. ఫైనల్గా మా ఈ వినాయకుని పూజ ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ రోజుకి ఇంతే నేస్తాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.